Hi, welcome to T S News. I P L seventeenth edition match number twelve. రేపు సూపర్ సండే, రెండు మ్యాచ్లు. మధ్యాహ్నం మూడున్నరకి SUN RISERS HYDERABAD AHMEDABAD లోని మొటేరా స్టేడియంలో గుజరాత్ టైటాన్స్ని ఫేస్ చేయబోతోంది. రెండు టీంలు కూడా ఇంత మటుకు రెండు రెండు మ్యాచ్లాడి ఒక విజయం ఒక పరాజయంతో బరిలో దిగబోతూ ఉన్నాయి. ముంబై మీద సాధించినటువంటి భారీ విజయంతో బెటర్ రన్ రేట్ కారణంగా ఎస్ఆర్హెచ్ నాలుగో పొజిషన్లో ఉంటే గుజరాత్ టైటాన్స్ ప్రస్తుతానికి ఆరో స్థానంలో ఉంది. మొట్టమొదటి మ్యాచ్ కేకేఆర్తో జరిగినటువంటి మ్యాచ్లో క్లోజ్ ఫినిష్, ఆల్మోస్ట్ విజయ తీరాల దాకా చేరుకొని నాలుగు పరుగుల దూరంలో ఆగిపోయింది ఎస్ఆర్హెచ్. కానీ హోమ్ గ్రౌండ్లో ముంబై మీద అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంది. ఏకంగా ఐపీఎల్ హిస్టరీలోనే హయ్యెస్ట్ స్కోర్ నమోదైంది ఆ మ్యాచ్లో. అంతేకాకుండా ఒక ఐపీఎల్ మ్యాచ్లో హయ్యెస్ట్ సిక్స్లు నమోదైంది కూడా అదే మ్యాచ్లో. మరొకవైపు గుజరాత్ టైటాన్స్ మొదటి మ్యాచ్లో చక్కటి విజయాన్ని నమోదు చేసుకుంది హోమ్ గ్రౌండ్లో. బట్ ఆ తర్వాత రెండో మ్యాచ్లో సిఎస్కే చేతిలో ఓటమి చెందింది. ఇక్కడ గమనించాల్సినటువంటిది ఎస్ఆర్హెచ్, గుజరాత్ టైటాన్స్ రెండూ కూడా తమ తమ విజయాల్ని ముంబై ఇండియన్స్ మీదనే నమోదు చేసుకోగలిగాయి. హెడ్ టు హెడ్ చూస్తే కనుక ఇంత మటుకు మూడే మూడు మ్యాచ్లు ఆడాయి రెండు జట్లు. మూడిట్లో రెండు గుజరాత్ టైటాన్స్ గెలిస్తే ఒకటి ఎస్ఆర్హెచ్ గెలిచింది. Hundred and ninety nine highest score for Gujarat Titans against S R H. S R H కూడా తక్కువేం కాదు, one ninety five highest score against Gujarat Titans. So ఆ రకంగా రెండు టీములు ఆల్మోస్ట్ ఈక్వల్ స్ట్రెంగ్త్ తోటే ఉన్నాయి ఆన్ పేపర్. కాకపోతే తేడా ఏంటి అంటే ఒక సమయంలో అటు దక్కన్ చార్జర్స్ కావచ్చు, ఆ తర్వాత రూపాంతరం చెందిన ఎస్ఆర్హెచ్ కావచ్చు, బౌలింగ్ బలంగా బరిలో దిగుతూ ఉంటే రాను రాను ఎస్ఆర్హెచ్ బౌలింగ్ యూనిట్ కన్నా కూడా బ్యాటింగ్ యూనిట్ చాలా బలంగా తయారవుతోంది. మరొక వైపు ఇటు చూస్తే కనుక గుజరాత్ టైటాన్స్ బౌలింగ్ యూనిట్ చాలా స్ట్రెంగ్త్ అయి కనబడుతుంది. సో రేపటి మ్యాచ్లో PATCUMMINS నేతృత్వంలోని బౌలింగ్ యూనిట్ ఏ రకంగా పుంజుకుంటుంది అనేటువంటిది చూడాలి. PATCUMMINS మీద చాలా అంచనాలు ఉన్నాయి. ట్వంటీ పాయింట్ సిక్స్ క్రోర్స్కి ఎస్ఆర్హెచ్ సొంతం చేసుకుంది. కానీ ఆశించినటువంటి విధంగా అతను బౌలింగ్ చేయలేకపోతున్నాడు. బట్ ఆఫ్ కోర్స్ ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో పర్వాలేదనిపించాడు. థర్టీ ఫైవ్ రన్స్ ఇచ్చి కీలకమైనటువంటి రెండు వికెట్లని సాధించడంతో ముంబై మీద విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. బట్ BHUVANESWAR KUMAR రెండు మ్యాచ్ల్లోనూ ధారాళంగా పరుగులిచ్చాడు, వికెట్ సాధించలేకపోయాడు. సో భువీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అన్ఫార్చునేట్లీ భువనేశ్వర్ అటు పవర్ ప్లేలో చాలా బాగా కంటెంట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఆ తర్వాత మిగిలినటువంటి రెండు ఓవర్ల విషయానికి వచ్చేటప్పటికే చేతు ఎత్తేస్తూ ఉన్నాడు. అటు కేకేఆర్ తోటి కూడా అదే జరిగింది. First two overs seven runs ఇస్తే ఆ తర్వాత మిగిలినటువంటి టూ ఓవర్స్లో ఏకంగా ఫార్టీ ఫోర్ రన్స్ కన్సీడ్ చేశాడు. ఈవెన్ ముంబై ఇండియన్స్తో జరిగినటువంటి మ్యాచ్లో కూడా ఫస్ట్ టూ ఓవర్స్లో కేవలం నైన్ రన్స్ ఇస్తే ఆ తర్వాత ఫార్టీ రన్స్ కన్సీడ్ చేయటం అనేటువంటిది. సో కాబట్టి అయితే భువనేశ్వర్ కుమార్ని పవర్ ప్లే లోపలే అతని కోటా మొత్తం పూర్తి చేయించేసేయటం, వరుసగా నాలుగు ఓవర్లు వేయించేయటం, లేకపోతే అట్లీస్ట్ త్రీ ఓవర్స్ అతని చేత వేయించడం అనేటువంటి వ్యూహాన్ని బహుశా రేపు ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఏమైనా చేస్తుందేమో చూడాలి. మయాంక్ మార్కాండ్ అండ్ షాబాజ్ అహ్మద్ కొద్దిగా పరుగుల్ని నియంత్రిస్తూ ఉన్నారు, బ్రేక్ త్రూలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి వాళ్ళ మీదనే భారం ఉండేటువంటి అవకాశం ఉంది. ABHISHEK Sharma also can roll the hand, but ఇంత మటుకు అతనికి బౌలింగ్ చేసే అవకాశం రాలేదు. కేవలం బ్యాటర్గానే అతను ఉపయోగపడుతూ ఉన్నాడు. సో మేబీ రేపటి మ్యాచ్లో ABHISHEK SHARMA కూడా బౌలింగ్ చేస్తాడేమో చూడాలి. ఎస్ఆర్హెచ్ విషయంలో కనుక గమనించినట్లయితే ఆన్ టాప్ మయాంక్ అగర్వాల్ పెద్ద స్కోర్లు చేయట్లేదు, కానీ బట్ ఉన్న కాసేపు one fifty plus strike rate తోటి పరుగుల్ని రాబట్టి ఒక ఫౌండేషన్ వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత నిజంగానే Abhishek Sharma already last match man of the match, ఆ తర్వాత Markram, even Heinrich Klaasen, so వీళ్ళ రూపంలో మంచి బ్యాటింగ్ డెప్త్ అనేటువంటిది ఎస్ఆర్హెచ్కి కలిసి వచ్చేటువంటి అంశం. Abdul Samad can bat, even Shahbaz Ahmed can bat. So కాబట్టి ఆల్మోస్ట్ నెంబర్ ఎయిట్ దాకా కూడా మంచి బ్యాటింగ్ లైనప్ ఉన్నటువంటి జట్టుగా ప్రస్తుతం ఎస్ఆర్హెచ్ ఎమర్జ్ అవుతూ ఉంది. అందుకనే కేకేఆర్తో ఓడిపోయినా కూడా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ని సాధించగలిగింది. ఆ మ్యాచ్లో కనుక ఒకవేళ రాహుల్ త్రిపాఠి వేగంగా ఆడగలిగి ఉంటే కనుక బహుశా విజయం ఎస్ఆర్హెచ్నే వరించి ఉండేటువంటిది. బట్ రాహుల్ త్రిపాఠి నిరాశపరిచాడు. అందుకనే సెకండ్ మ్యాచ్లో అతనికి అవకాశం లేదు. Even I don't think he will get a chance in the tomorrow's match. త్రిపాఠికి chance వచ్చేటువంటి అవకాశం ఏమీ కనబడటం లేదు. మోర్ మోరార్లెస్ ఫస్ట్ అది ముంబైతో జరిగినటువంటి ప్లేయింగ్ లెవెన్ తోటే బరిలో దిగే అవకాశం ఉంది. గుజరాత్ టైటాన్స్ విషయంలో వృద్ధిమాన్ సహా అండ్ SHUBMAN GIL మంచి ఓపెనింగ్ అయితే చేయగలుగుతూ ఉన్నారు. At least three four overs ఆడుతున్నారు. కానీ వెంట వెంటనే వికెట్లని కోల్పోతూ ఉన్నారు. ఒకే స్కోర్ మీద లేకపోతే కనుక ఒక ఫైవ్ సిక్స్ రన్స్ తేడాలో ఇద్దరు ఓపెనర్లు అవుట్ అవడంతో మిడిల్ ఆర్డర్ మీద ఒత్తిడి అనేటువంటిది పెరుగుతోంది. సో SHUBMAN GIL కెప్టెన్గా కొత్త బాధ్యతల్ని నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఆ ఒత్తిడి నుంచి బయటపడి తన సహసిద్ధమైనటువంటి ఆట ఆడాల్సినటువంటి అవసరం ఉంది. SHUBMAN GIL, వృద్ధిమాన్ సహా కూడా లాస్ట్ ఇయర్ కూడా కొన్ని ఆకట్టుకునేటువంటి నాక్స్ ఉన్నాయి. కానీ ఈ ఏడాది అఫ్కోర్స్ ఇంత మటుకు రెండు మ్యాచ్లు అయినాయి. కానీ సహా నుంచి ఒక పెద్ద స్కోర్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు గుజరాత్ టైటాన్స్. పర్టికులర్గా గుజరాత్ టైటాన్స్ విషయంలో వచ్చేటప్పటికీ మోహిత్ శర్మ, ఉమేష్ యాదవ్ అనుభవజ్ఞులైనటువంటి బౌలర్స్. కానీ ఉమేష్ లాస్ట్ మ్యాచ్ తేలిపోయాడు. పవర్ ప్లేలో బౌలింగ్ చేసి చాలా ధారాళంగా పరుగులిచ్చాడు. Even for that matter Mohit Sharma కూడా వికెట్లని రాబట్టలేకపోయాడు. సో కాబట్టి ఈ సీనియర్ బౌలర్లు ఇద్దరూ కూడా ఎస్ఆర్హెచ్ మీద, అందులోనూ హోమ్ గ్రౌండ్లో కాబట్టి మెరుగైనటువంటి ప్రదర్శన చేయాలి అని చెప్పేసి అని గుజరాత్ టైటాన్స్ ప్రేక్షకులు భావిస్తూ ఉంటారు. ఇంత మటుకు మొదటి తొమ్మిది మ్యాచ్ల్ని గమనిస్తే కనుక హోమ్ టీము విజయాన్ని సాధిస్తూ వచ్చింది. కానీ అనూహ్యంగా నిన్న జరిగినటువంటి మ్యాచ్లో కేకేఆర్ ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తూ ఆర్సీబీని వాళ్ళ సొంత మైదానం బెంగళూరులో ఓడించింది. కాబట్టి ఇప్పుడు హోమ్ టీమ్ అడ్వాంటేజ్ ప్రతి టీంకి ఉంటుంది అని చెప్పేసి అని చెప్పలేం. ఇప్పుడున్నటువంటి ఫామ్ని దృష్టిలో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగానే ఎస్ఆర్హెచ్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching T S News.